This is Lotus Mahal, Queen's rest place. You know, 5-6 centuries back this was air conditioned.
AC?
Yeah, pumping water through walls. Great technology. This is elephant. Stone carving elephant.
Wow.
600 years old, you know.
Wow. Excuse me, where can we see the musical pillars?
How do you know?
Internet, books, things like that.
You know, in India, even stones play music.
Wow.
I'll show you. Come. Sa.
జెండాపై కపిరాజు ముందు సితవాజి శ్రేణియున్ గూర్చి.
జెండాపై కపిరాజు
అమోఘం అమోఘం. ముందు సితవాజి శ్రేణియున్ గూర్చి.
ముందు సితవాజి శ్రేణియున్ గూర్చి.
అద్భుతం అద్భుతం అద్భుతం. ఇలాంటి పద్యం మా తెలుగు నేర్చుకోవడానికి నెల రోజులు పట్టుద్ది స్వామి. అలాంటిది మీరు 5 నిమిషాల్లో నేర్చేసుకున్నారు. అమోఘం అమోఘం అమోఘం.
నమస్తే గురుగారు.
క్షమించండి క్షమించండి క్షమించండి.
కొండరా. అయినా తిన్నదరకపోవడం కాకపోతే ఏళ్ళకి ఎందుకురా పద్యాలు?
ఖామోష్. మనకెలాగో మన దేశం మీద గౌరవం లేదురా. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన ఇండియా గొప్పతనం గురించి తెలుసుకుని బోల్డంత ఖర్చు పెట్టి ఇంత దూరం వచ్చి మన పద్యాలు నేర్చుకుంటారు స్వామి. ఈడం చూసైనా నేర్చుకో ఎదవ స్వామి. You ask me about Kapiraju, no? జెండాపై కపిరాజు is that generation.
కొండ్రు.
దూలు తీరిందా స్వామి? రంగారావు గారు ఎక్కడున్నారు స్వామి?
ఇండియా నాగరికతలో మిగతా ప్రపంచం కన్నా ఎన్నో వేల సంవత్సరాల ముందున్న దేశం ఇండియా. సంస్కృతి, సాంప్రదాయం, లలిత కళలు, సైన్స్ ఇవన్నీ భారతదేశానికి పునాదులు. ఒక మాటలో చెప్పాలంటే తెలుసుకున్న కొద్దీ రెట్టింపయ్యే విజ్ఞాన భాండాగారం మా దేశం. ఆయుర్వేదం అంటే ఆయుష్ను పెంచేదని అర్థం. ఇప్పుడిప్పుడే దీని గొప్పతనాన్ని గుర్తించి అమెరికా, రష్యా, జర్మనీ, జపాన్ లాంటి ఎన్నో దేశాలు ఫాలో అవుతున్నాయి. మనుషులకే కాకుండా చెట్లకి, జంతువులకు కూడా దీని ద్వారా రోగాలు నయం చేయొచ్చని ప్రాచీన కాలంలోనే కనిపెట్టారు భారతీయులు. ఆ రోజుల్లోనే సరైన ఎక్విప్మెంట్ కూడా లేకుండా అద్భుతమైన ఆపరేషన్లు చేశాడు సుశ్రుతుడు. అది ఏమాత్రం నొప్పి తెలియకుండా. అందుకనే ఆయుర్వేదాన్ని కూడా వేదాలతో సమానంగా భావిస్తాం. భూమి మీద నుండే అక్కడెక్కడో ఉండే గ్రహాలు లెక్కపెట్టి అవి మనుషుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయో అర్థం చేసుకుని జ్యోతిష్యం అనే ఒక శాస్త్రాన్ని కనిపెట్టారు భారతదేశంలో. I mean astrology. A telescope సహాయం లేకుండా కేవలం మనోవైజ్ఞానిక దృష్టితోటి నక్షత్ర మండలాలు, పాలపుంతలు, I mean stars and galaxies, ఎన్నో ఖగోళ రహస్యాలు చెప్పారు ఇక్కడ ఋషులు.
Just by vision. Amazing. Great Indians.
సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుందన్న విషయాన్ని కోపర్నికస్ కన్నా ముందే చెప్పాడు వరాహమిహిరుడనే భారతీయ జ్యోతిష్యుడు. మ్యాథమెటిక్స్ కి, పర్టికులర్ గా ఇప్పటి కంప్యూటర్ యుగానికి ఆధారమైన సున్నాని కనిపెట్టింది ఆర్యభట్టు అనే భారతీయ శాస్త్రవేత్త. Can you imagine our world without zero?
No chance.
That's India. Look at this. This is 500 year old construction. బండరాళ్లను సైతం మైనం ముద్దలా చేసి అద్భుతమైన శిల్పకళా సంపదను సృష్టించారు. రాతి నుండి రాగాలు పలికించిన మేధావులు.
Musical rocks.
Rascal Richards, music from rocks.
Music from rocks.
తమ్ముడు, ఏంటి గొడవ?
అన్నయ్య, ఈ ఎదవలు సంపాదించేద్దామని బ్యాంక్ నుంచి కూడా అప్పులు తీసుకుని రొయ్యల చెరువులు వేశారు. అవి కాస్త సంకరైపోయాయి. తీరా ఈ బ్యాంక్ వాళ్ళ నుంచి తీసుకున్నది కట్టండి అంటే ఇప్పుడు లబోదిబోమని నేడుస్తానన్నయ్య.
నమస్తే.
ఎన్ని మందులు వేసినా ఒక్క రొయ్య పిల్ల కూడా బతకలేదండి.
గోడు అమ్మి మొత్తం చెరువులుగా తగలేసాం.
ఇల్లా జల్లాతో రోడ్డు మీద పడుంటే అప్పులు వడ్డీలు ఎలా కట్టుకోగలం బాబు?
మీరే ఏదో దారి చూపించాలయ్యా.
వాళ్ళ బాకీలో కొంత సొమ్ము ఇప్పుడు నేను కడతాను, మిగిలిన దానికి నేను హామీ ఉంటాను. వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టకండి సార్.
Okay sir.
తమ్ముడు, ఆ సంగతి చూడు.
అనే అలాగనే.
ఒరేయ్, పొలాలుండేది వ్యవసాయం చేసుకోవడానికి, అంతేగాని చేపల చెరువులు రొయ్యల చెరువులు అని చెప్పి మీ గోతులు తవ్వుకోవడానికి కాదు. భూతలతో జూదవటం పాపం రా.
తప్పైపోయిందిరా, ఇంకెప్పుడు చెయ్యం.
సర్లే, ఆ మెరక మీద మనం 100 ఎకరాలు ఉన్నాయి కదా, అది మీరు సాగు చేసుకోండి. ఏమన్నా మిగిలితే నాకు ఇవ్వండి.
నాన్న
రంగారావు కోపం వచ్చింది.
ఎందుకంటే పాపం
3 నెలల తర్వాత గుర్తొచ్చా నీకు? ఒక మాట లేదు, మంతి లేదు, కబురు లేదు, కాకరకాయ లేదు, అసలు రంగారావు బతుకులేదు, పడుచుకున్నావు నువ్వు. ఇలా అయితే నా వల్ల కాదు.
నా వల్ల కూడా కాదు.
ఏం అక్కర్లేదులే.
ఇంకెక్కడే పర్మనెంట్ గా రంగారావుతోనే ఉండిపోతాను.
మరి ఎగ్జామ్స్?
అయిపోయింది.
మంచి పని చేసావు చెల్లమ్మ. ఈ విషయం నేను నిక్కర్లేసుకోమని చెప్పాను. అయినా నువ్వు చదువుకుని ఉద్యోగాలు చేయాలా, ఊర్లో వెళ్ళాలా? ఆడపిల్లవే, ఎప్పటికైనా కిచెన్లోకి వెళ్ళేస్తాను కదా కదా పెద్ద నాన్న.
ఏయ్,
రే, ఆడైనా మగైనా చదువుకునేది ఉద్యోగాలు చేయడానికో ఊళ్ళు వెళ్ళడానికి కాదురా, జ్ఞానం కోసం. అదే లేకపోతే మనిషికి కోతికి తేడా ఉండదు. సన్నాసి.
ఇప్పుడు కోతిలాగే ఉన్నాడుగా.
తప్పమ్మా, అన్నయ్యని కోతి అనకూడదు, చింపాంజీ అంటే బెటర్.
కరెక్ట్ బాబాయ్. అవును, రాణి ఎక్కడా? రాణి ఎలా ఉన్నావే?
కేక, నువ్వు మహాలక్ష్మి అయితే మనం మహారాణి కదా.
Okay cutie.
ఏ మా లక్ష్మి, బాగున్నావా?
Hey Richard, you still here?
దీని బ్యాచ్ లో చేరాక ఈ బతుకు బుగ్గుబాలు అయిపోయింది. పోరం బోక్కని స్టాంప్ వేసి పాస్పోర్ట్ క్యాన్సిల్ చేశారు.
అబద్ధం ఎదవా, ఆయుర్వేదం కోర్స్ ఇంకా కంప్లీట్ కాలేదు మా లక్ష్మి.
వావ్, తెలుగు చంపేస్తున్నావే.
చంపడం కాదు, చీల్చి చెన్నడేస్తున్నాడు. మొక్కలు ఏరుకోలేక చేస్తున్నా కదరా.
పోరా సచ్చినాడా.
పోరా సచ్చినోడా.
చాలేమ్మా, మరీ ఎక్కువ అంటే ఏడుస్తాడు. లోపల పదానండి.
రే, నువ్వు తెలుగు నేర్చుకున్నంత ఫాస్ట్ ఐదు రోజులు నేర్చుకున్నట్టు.
హాయ్ పిన్ని, బాగున్నావా?
Sir, what's that?
నరుడి దృష్టికి నల్లరాయి పగులుద్దంటారు. బయట తిరిగి వచ్చిన మనిషి మీద ఏ దృష్టి పడ్డా అగ్నితో ఆ దృష్టిని గుమ్మం బయటే పోగొట్టేస్తారు.
Oh, you mean like evil forces?
Exactly.
Shut up, shut up. నేను చెప్పినట్టు చేయాలి. ఓకే, 1 2 3.
ఏంటిది?
రాక్షసి.
వద్దు, వద్దు.
నా బంగారు తల్లి కదా. ఇదిగో, ఇదిగో, ఇదిగో. ఏయ్, మహాలక్ష్మి, మాటిను మర్యాద. ఏయ్, పట్టుకోరా, దాన్ని పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకో, పట్టుకో, పట్టుకో. ఇది ఒకటి పోదా. అది, అమ్మమ్మ, ప్లీజ్. అది.
పోనీ ఎత్తుకొని తినిపించరా దాన్ని.
మా నాన్న నాకన్నం తినిపిస్తే నీకెందుకు కుళ్ళు ముద్దనా?
ఒళ్ళె వండుకొని ఉగ్గు తాగుదు కానీ సిగ్గు లేకపోతే సరే. పెండ్లి అయితే 10 మందిని కట్టవు.
చూడు నాన్న, ఈ ముసలిది నాకు అప్పుడే పెళ్ళంటుంది.
చూడు నాన్న, ముసలి నాకు అప్పుడే పెళ్ళంటుంది.
మా అమ్మకి అప్పుడే పెళ్ళా? మహాలక్ష్మికి అప్పుడే పెళ్ళేంట్రా? చిన్న పిల్లరా అది, అప్పుడే పెళ్లి చేయాలా? అప్పుడే పెళ్ళా? ఇప్పుడే మామూలుగా ఎన్నేళ్ళకి పెళ్లి చేయాలి ఆడపిల్లలకి?
18 ఏళ్ళకండి.
పిల్లకి పెళ్ళేదా కూర్చోకూడదా?
మరీ ఇంత ఇదే పోతావేంట్రా? కూతుర్ని కన్నాక పెళ్లి చేయవా ఏంటి?
లోకంలో ఇది మామూలే కదండి, మీరు ఒక్కళ్ళే చేస్తున్నట్టు ఏటి ఇడ్డూరం.
తల్లి లేని పిల్ల ఎంతకాలం ఇంట్లో పెట్టుకుంటారు రంగారావు గారు?
ఏ వయసుగా ముచ్చట జరిపించాలి కదండి.
మీరు ఇప్పుడు పెళ్లి చేస్తే కళ్ళు మూసి తెరిచే లోపు తాతయ్య కూర్చుంటారు.
ఇప్పుడు ఆ రాజమండ్రి బోసుబాబు గారు రెండోడు ఉన్నాడే, ఆడు కాంట్రాక్ట్ అయ్యి చేస్తుంటాడండి. ఆడైతే మన అమ్మాయికి సరిగ్గా సరిపోతాడని నా ఫీలింగ్ అండి.
ఆడి బాబు గారు రెండోవాడైతే మన పాపాడికి మూడోది అవుద్ది. పెద్ద ముండల ముట్ట కొరే.
వీడు ఎదవగాని భీమవరంలో చేపల చెరువులో సత్యనారాయణ గారు పెద్ద అబ్బాయి బాగుంటాడు, మంచి రంగు, అందగాడు.
ఆడికి బీభత్సమైన పేకాడిపించానయ్య. ఆల్రెడీ సగం చెరువులు గోదాట్లో కలిపేశాడు. జోదరత్నం మనకు వద్దే.
జ్ఞాపకం వచ్చింది రోయ్, మన పిఠాపురం సత్యబాబు గారు లేడు, ఆడు కొడుకు కాకినాడ ఇంజనీరు, సంపాదన మా దిట్టంగా ఉంటది.
నువ్వు చేసుకోరా, మన పిల్ల ఆడపిల్ల కదా, కుదరదు, వాడంత సెక్కగడే.
అవన్నీ కాదురా, బెజవాడ ప్రకాశ్ అబ్బాయి అన్నాడు, ఆని ముత్యం. తెల్లవారులు బీసెంట్ రోడ్ అలంకార్ బార్ లో తాగుతుంటాడండి, తాగుపోతుంది.
శంకర్ సత్యం గారు అబ్బాయి ఉన్నాడండి, లాయర్ చదివాడు, జిల్లా కోర్టులో పెద్ద పలుకుబడి ఉన్నాడు.
ఆ కుర్రోడికి అనమండుగురు అప్పజెల్లెళ్ళు, యదవ మంతనాల తొత్తు కొడక. మన పాపకి ఆడపడుచుల పోరొద్దురా.
అయితే ఒకటి ఉందిరా అబ్బాయి, హైదరాబాద్ బలరామూర్తి గారు అబ్బాయి అమెరికాలో కంప్యూటర్ల మీద పనిచేస్తున్నాడు. లక్షల్లో జీతం, నెలకి 4 దేశాలు తిరిగెత్తుంటాడు. ఆడు పంపిన డబ్బు తట్టి ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కోట్లు గడించేస్తున్నాడు. ఇదైతే సూపర్ అబ్బాయి.
మా అమ్మని అంత దూరం పంపడం నాకు ఇష్టం లేదే. పైగా ఈ అమెరికా సంబంధాలు ఏమవుతున్నాయి రోజు మనం టీవీలో చూస్తూనే ఉన్నాం. వద్దయ్యా.
జోడించు కొట్టడం తొత్తు కొడుకుల్ని సంకలు పెట్టుకుని చెరువంతా తెగేసుకారంట మీలాంటి బుర్ర తక్కువ సన్నాసులు.
అంత మగాడెవడున్నాడ్రా మనూళ్ళో?
మన రామలింగేశ్వరరావు కొడుకు లేడు.
నోళ్ళు ముయ్యండ్రా గుడిసేడి కొడకల్లారని. ఆ రావులింగేశ్వరరావు గారు కత్త తింగరోడే గాని ఆడి కొడుకు దొరబాబు బంగారం అండే. మొండల ముఠాకూరు కాదు, జోదరత్న కాదు, తాగుబోతేదో కాదు, అప్పాశల్యులు అసలు లేరు, పైగా సెక్కగాడు కూడా కాదు, సాక్షాత్తు రామచంద్రుడు అంటాడు.